అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోనూ చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల ప్రధాన రహదారులపై వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. తిరుపతిలో లోతట్టు కాలనీలను వరద ముంచెత్తింది.
నెల రోజులుగా ఎండలతో అల్లాడిన జనం వరుణుడి కరుణతో కాస్త స్వాంతన పొందారు. చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. కడప జిల్లా బద్వేలులో కుందూ నదిలో వరద ప్రవాహం కొనసాగుతోంది. వాగులు, వంకల ద్వారా నదిలోకి 26,000 క్యూసెక్కులు చేరుతున్నట్లు అధికారులు తెలిపారు. కర్నూలు, కడప జిల్లాల సరిహద్దులోని రాజోలి ఆనకట్ట వద్ద ప్రవాహం పెరిగింది. కర్నూలులో భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. కోడుమూరు, గూడూరు మండలాల్లో చిరుజల్లులు పడ్డాయి. నంద్యాలలో వర్ష ప్రభావం తగ్గినా ఎగువన కురిసిన వర్షాలకు మద్దిలేరు వాగులో నీటి ప్రవాహం కొనసాగుతోంది. బండి ఆత్మకూరు, మహానందిలో వర్షం కురిసింది. తిరుపతిలో భారీ వర్షానికి కాలనీల్లోకి వరద చేరింది. లక్ష్మీపురం రైల్వే వంతెన, తిలక్ రోడ్, వెస్ట్ చర్చ్, గోవిందరాజస్వామి సత్రాల్లోకి నీరు చేరి జనం ఇబ్బందులు పడ్డారు. నగరపాలక శాఖ అధికారులు నిలిచిన నీటిని తోడేందుకు శ్రమించారు. తిరుమలలో కుండపోత పోసింది. ఆలయ పరిసరాలు జలమయమయ్యాయి. భక్తులు వర్షంలో తడుస్తూనే స్వామివారి దర్శనం చేసుకున్నారు. కనుమ రహదారుల్లో వర్షం కురిసింది. ప్రమాదాలు జరిగే అవకాశమున్నందున ద్విచక్ర వాహనాల రాకపోకలపై ఆంక్షలు విధించారు. గుంటూరు జిల్లాలోని దాచేపల్లి, పిడుగురాళ్ల, మాచవరంలో కురిసిన వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. దాచేపల్లిలో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. మాచవరంలో రోడ్డుకు గండిపడి చెన్నయ్యపాలెం, వేమవరం, వెల్లంపల్లి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గురజాడ మండలం దైద వద్ద గాడిదలవాగు పొంగి తేలుకుట్ల, గొట్టిముక్కలకు వెళ్లేందుకు ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రధాన రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఎగువ కురిసిన వర్షాలకు కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం పొట్టిపాడు ఏలూరు కాల్వ లాకులకు గండిపడింది. పొట్టిపాడు, అత్కూరు, పెదావుటపల్లికి చెందిన పంటలు నీట మునిగాయి. అనంతపల్లి, ఉంగుటూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. శ్రీకాకుళంలోనూ భారీ వర్షం పడింది.
ఏలూరులో సాయంత్రం అరగంటకు పైగా వర్షం కురిసింది. ఉదయం అంతా విపరీతమైన ఎండలతో అల్లాడిన ప్రజలు సాయంత్రం పడిన వర్షంతో స్వాంతన చెందారు. అక్కడక్కడ రోడ్లపై వర్షం నిలిచి వాహన చోదకులు ఇబ్బందులు పడ్డారు. పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు తడుస్తూనే ఇళ్లకు చేరుకున్నారు.